आप आप दो लोगों कल आएगा वीडियो में, హాయ్ బోలో. రాజస్థాన్ ఎంటర్ అవగానే రవితేజ గారి కార్ అయితే కొంచెం ట్రబుల్ ఇవ్వడం వల్ల ఆయన గ్లాస్ ఎంత?
ఈ విధంగా అలాగే వెళ్ళాలి మరి. గ్లాసా ఐదు వందల యాభై, చాలా చీప్ మరి.
ఫోర్ నైన్ ఐదు వందల యాభై.
మీరు హై- ఆ ఎక్కడ
ఓకే ఫ్రెండ్స్, మేము ఇండోర్లో రూమ్ అయితే తీసుకున్నాం కదా. సో రూమ్ చెక్ ఇన్ అయ్యాం నిన్న నైట్. ఈ రోజు అయితే చెక్అవుట్ చేసేస్తున్నాం అనమాట. ప్యాకప్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం వెళ్ళి బండికి లగేజ్ అంతా కూడా తగిలించేసి ఇక్కడ నుంచి ఉదయ్పూర్, సో ఫైనల్ డెస్టినేషన్ అనుకుంటున్నా. డెస్టినేషన్ చేరడానికి ఫైనల్ డే ఇది ఈరోజు. సో ఇక్కడ నుంచి అయితే ఫోర్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మార్గ మధ్యలో మాట్లాడుకుందాం. ఇప్పుడు నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. నైట్ మేము రీచ్ అయ్యేటప్పటికి అరౌండ్ సెవెన్ అయ్యిందనమాట. సో రీచ్ అయిన తర్వాత చూసారు కదా, గోల్డెన్ ట్రీట్ హోటల్లో అయితే మేము స్టే చేసాం. సో ఇక్కడ ఎక్స్ట్రాడినరీ రూమ్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ట్రిపుల్ షేరింగ్లో మనకి మంచి మంచి ప్రైస్లో అయితే దొరికింది. సో ఇదైతే నేను సజెస్ట్ చేస్తాను. పెట్రోల్ అయితే నిన్న సాయంకాలంకే ఎల్లో బ్లింక్ అయిపోయింది. ట్వెల్వ్ కిలోమీటర్స్ తిరిగేశాను. భోపాల్ తర్వాత ఇది కూడా ఒక పెద్ద సిటీ అనమాట. ఈ ఊరికి రావడానికి ముందు దారుణమైనటువంటి పరిస్థితిని అయితే నేను ఎదుర్కొన్నా. బస్ స్టాప్లు చూడండి ఎంత బాగున్నాయి. ఈరోజు కూడా సందీప్ గారే గైడ్ చేస్తారు. సో మీరు ఆయన ఛానల్ ఇప్పటివరకు చూడకపోతే తెలుగు ట్రావెల్ బ్లాగర్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటను అయితే కొట్టండి. మొన్న కొన్ని ఇబ్బందులు పడ్డాం కాబట్టి రవితేజ గారిని అయితే అంటే బ్యాక్ ఉన్నదన్నమాట. సో రెండు బళ్ళు ఫ్రంట్ వెళ్తే అతని బండి బ్యాక్ వెళ్తుంది. ఎక్కడైనా సరే ఒకవేళ ఆయన మాకు కనిపించకపోయాడు అనేసి అంటే ఖచ్చితంగా మేము వెనక్కి అయితే వెళ్తుంటాం. వెనక్కి వెళ్ళి మళ్ళీ ఆయన వచ్చి వచ్చిన తర్వాతే మళ్ళీ ముందుకైతే ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆయనకి ఇంటర్కామ్ లేదు కదా. సైక్లింగ్ అయితే బాగా చేస్తున్నారు. సైకిల్స్ చూసారు కదా, సో అవి కొవ్వు కరిగించే సైకిల్స్ అనమాట. సో ఫ్యాట్ రిమూవల్, ఎందుకంటే దాని టైర్లు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో. అదే సన్నంగా ఉన్న టైర్లు అనుకోండి, అవి లో రోలింగ్ రెసిస్టెంట్ టైర్స్ అనమాట సైకిల్కి. మీరు హోండా వెహికల్స్లో చూసుకున్నట్టయితే సన్నం టైర్లే ఇస్తారు. సో ఆ సన్నం టైర్ల వల్ల ఏంటంటే లో రోలింగ్ రెసిస్టెంట్ అంటే ఏంటి అనేది మన ఛానల్లో ఒక వీడియో అయితే ఉంది, అది మీరు చూసినట్టయితే మీకు అర్థం అవుద్ది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా మేము చేయలేదు, మధ్యలో ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. మనకున్నట్టుగా మనకున్నట్టుగా ఇక్కడైతే ఆర్టీసీ ఉండదు, ఇక్కడ ఓన్లీ ప్రైవేట్ ట్రాన్స్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది అనమాట. ఒకప్పుడు మనకి ప్రైవేట్ బస్సులు ఉండేవి కదా, అలాగనమాట. అప్పుడు ఉండేవండి. అంటే ఓన్లీ ప్రైవేట్ బస్సులు కాదు, మనకి ఆర్టీసీ కమ్ ప్రైవేట్ రెండు ఉండేవన్నమాట. మా మా ఊర్లో చిలక బస్సు అని చెప్పేసి, తర్వాత పరమేశ్వరి, సప్తగిరి, ఇవన్నీ కూడా ప్రైవేట్ బస్సులే. ఫుల్ ట్యాంక్ మధ్యప్రదేశ్లో పెట్రోల్ ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు ఉంది, ఒక దగ్గర అయితే తొంభై ఉంది. ఓకే, యాక్చువల్గా నా బండి అంటే ఇది ఎల్లో కలర్ లైట్ వెలిగిన తర్వాత ఇరవై కిలోమీటర్లు తిరిగింది కదా. సో ఇరవై కిలోమీటర్లు తిరిగితే నైన్ హండ్రెడ్ రూపీస్ పట్టాలి. కానీ విషయం ఏమైందంటే నైన్ ఫార్టీ టూ రూపీస్ పట్టింది. చూసారు కదా, పెట్రోల్ బంక్లో మోసాలని నేను వీడియో చేస్తే ఎవ్వడు నమ్మడు. కానీ మనకి ఇక్కడికి రేట్ ఎంత తేడా అంటే ఒక రూపాయి తేడా. సో పది లీటర్ల దగ్గర పది రూపాయలు తేడా ఉంటుంది, కానీ మరీ నలభై రెండు రూపాయలు తేడా ఉంటుందా? ఫ్రెండ్స్, ఇందాక చూసారు కదా, ఇది ఇప్పుడు వస్తున్న వే ఎలా ఉందంటే అదర్ సైడ్ ఆఫ్ ఇండోర్ అన్నట్టు ఉందన్నమాట. అటువైపు అంతా కూడా మనకి ఫుల్ క్లాస్ అనమాట, సైక్లింగ్ ఇదంతా కూడా. ఇటువైపు ఫుల్ మాసు, ఆటోలు గీటోలు రచ్చ రచ్చలాగా ఉందన్నమాట. సో ఇది ఓల్డ్ సిటీ అనుకుంటా, అటువైపు డెవలప్ చేశారు. డెవలప్ అయిన తర్వాత మంచి మంచి కాస్ట్లీ హోటల్స్ అన్నీ కూడా అటువైపే ఉన్నాయి. ఒక విషయం చెప్పాలనిపిస్తుంది నాకు ఇప్పుడు, అదేంటంటే వెల్ బిగిన్ హాఫ్ డన్ అని చెప్పేసి అన్నారు కదా. సో వెల్ బిగినింగ్ అనమాట. ఈరోజు రోడ్డు అయితే మాత్రం దుల్లగొడేసిపోయేస్తుంది. ఈ రెండు మూడు రోజులు పడినటువంటి నరకం కంటే ఈవేళ రోడ్డు అయితే మాత్రం సూపర్గా ఉందన్నమాట, సూపర్గా ఉంది. సో ముగ్గురు ఒకే త్రాటి పైన వెళ్తున్నాం, ఎయిటీ సెవెంటీలో అలాగ మా ప్రయాణం అయితే ముందుకు కొనసాగించా ఉన్నాం అనమాట. ఈవినింగ్ కల్లా చేరిపోయి లైవ్ అయితే మీరు మొన్న చూశారు కదా, ఆ లైవ్ అనేది ఉదయ్పూర్ నుంచి వస్తుంది అనమాట. తెలుగు ట్రావెల్ బ్లాగర్ గారి ఛానల్లో వచ్చింది ఆ లైవ్. రవి గారికి మాకు చిన్న తేడా ఉందన్నమాట. అదేంటంటే అదిగో ఆయన ఆ రూట్లోంచి వెళ్ళాలా, డబ్బులు పే చేయాలా, మేము ఈ రూట్ నుంచి వెళ్తాం, డబ్బులు పే చేయక్కర్లేదు. మాది ఫోర్ వీలర్, అతనిది ఫోర్ వీలరే. అంటే ఈ సందీప్ గారి రెండు చక్రాలు, నావి రెండు చక్రాలు, మొత్తం నాలుగు చక్రాలు కదా. రవి గారు కూడా నాలుగు చక్రాలే. మేము టోల్ కట్టక్కర్లేదు, ఆయన టోల్ కట్టాలి. మరి నాలుగు చక్రాల్లో రెండు చక్రాలు వేరు వేరుగా ఉన్నా సరే పర్లేదు, కానీ ఆయన వేరు వేరుగా ఉంటే అవ్వదు కార్యక్రమం. అయ్యగారు ఇప్పుడే అన్నానండి వెల్ బిగన్ ఆఫ్ డన్ అని. ఇవాళ కేఎల్ కత్తం దుకాణం బంద్ లాగా ఉందండి వ్యవహారం. ఏ రవి గారు లెఫ్ట్కి రండి. తొమ్మిదిన్నర వరకు కిక్కును మాట్లాడకుండా కొట్టి పడేయాలన్నమాట జాగ్రత్తగా. నాస్తాకేలియే స్టాప్ బనావో. అంటే లింక్ రోడ్ లాగా ఉందండి ఇది. అహ్మదాబాద్ హైవే నుంచి ఇంకొక హైవేకి అయితే తీసుకొని వెళ్తుంది. చూసారు కదా, ఎదురుగా అయితే బోర్డు ఉంది. సో మనం ఇప్పుడు లెఫ్ట్కి అయితే డైవర్షన్ తీసుకోవాలి అగైన్. ఓకే, బైకులకి అయితే ఆపట్లేదు కానీ కార్లకి అయితే మాత్రం ఆపుతున్నారనమాట. సో ఈ నేషనల్ హైవేస్లో రవి గారిని ఆపారు, మొన్నలుగా ఆపితే డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూపించాడు ఆయన. ఓకే, ఇక్కడ ఎలక్షన్ టైమో ఏంటో కానీ డిక్కీ అయితే లేపి చెక్ చేశారనమాట. చెక్ చేసిన తర్వాత కార్ని అయితే పంపించారు అంతే. పేపర్స్ ఏం అడగలేదు ఆయనకి. తీసుకుంటాం.
అయిన తర్వాత అగైన్ రైడ్ అయితే స్టార్ట్ చేస్తాం. టీ తాగేసి బయలుదేరదాం.
ఆ మధ్య తావలో ఇంజిన్ ఆయిల్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఆ ఇంజిన్ ఆయిల్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందనేది చెప్తాను అనమాట. నేను మీకు ఈ రైడ్లో రివ్యూ అయితే ఇస్తాను. ఇంజిన్ ఆయిల్ వేయగానే బండి పికప్ అయితే మాత్రం తెలుస్తుంది. నేను బైక్ ఫస్ట్ సర్వీసు ఎనిమిది వందల కిలోమీటర్లకి అయితే చేయించాను. తర్వాత రెండు వేలకి రెండు వేల ఐదు వందలకి రమ్మన్నారు, మూడు వేల ఎనిమిది వందలకి వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అనేసి అంటే అప్పుడు నానో ఎనర్జైజర్ అయితే టెస్ట్ చేశాను అనమాట, పన్నెండు వందల కిలోమీటర్లు తిరిగి. సో సర్వీస్ చేయకముందు నానో ఎనర్జైజర్తో టెస్ట్ చేస్తే ఎనీ కాస్ట్ ఎలాంటి కండిషన్లో అయినా సరే నానో ఎనర్జైజర్తో మైలేజ్ టెస్ట్ చేస్తే ఏ విధంగా ఉంటుందని ప్రూవ్ చేయడానికి అయితే పన్నెండు వందలు ఎక్స్ట్రా తిరిగేసి మూడు వేల ఎనిమిది వందలకి వెళ్ళాను. ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేశారు. తర్వాత ఇప్పుడు మరలా మూడు వేల ఎనిమిది వందల తర్వాత అంటే నాలుగు వేల ఎనిమిది వందలు, ఐదు వేల ఎనిమిది వందలు, ఆరు వేల దగ్గర అయితే రమ్మన్నారు. ఏడు వేల ఒక వంద తిరిగిన తర్వాత అయితే నేను ఇంజిన్ ఆయిల్ నేనే చేంజ్ చేసుకున్నాను అనమాట. ఆయిల్ ఫిల్టర్ కూడా చేంజ్ చేయలేదు. ఇంజిన్ ఆయిల్ అయితే బాగానే ఉంది. ఇటు నుంచి వెళ్ళగానే ఒక ఫిల్టర్ అయితే కొనేసి వేసేస్తాను చేస్తాను. ఒక ఇంజిన్ ఆయిల్ని టెస్ట్ చేసి మీకు దాని గురించి చెప్పడానికి ఐదు వేల కిలోమీటర్ల నుంచి ఆరు వేల కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేస్తానని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన వీడియోకి ఐదు వేలు పదివేలకు మించి అయితే వ్యూస్ వెళ్ళవు. మరి అలా ఐదు వేలకు వ్యూస్ వచ్చినా ఎందుకు ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చేస్తున్నాం అంటే ఖచ్చితంగా దానికి ఒక పర్పస్ ఉంటుందని మీ అందరికి కూడా తెలుసు అనమాట. కొంతమందికి తెలియని వాళ్ళు ఏదో అనుకుంటారు అనుకొని నేనైతే మాత్రం ఒక పర్పస్తో అయితే రెడీ చేస్తున్నా. బైక్ ఏమన్నా మాడిఫై చేశాడు అన్న, చూసారు కదా, యూనిక్గా ఉన్నాడు అనమాట అన్నయ్య. వయసు ఏమో అరవై దాటి ఉంటుంది కానీ కొట్టుకెళ్ళిపోతున్నాడు. రవి గారు, రవి గారు నాకు డౌటు, ఇదిగోండి ఉన్నట్టుండి సందీప్ గారు ఏమో అనంతపూర్ తీసుకొని వచ్చారట మనకి. అనంతపురం ఇలాంటి ఫ్యాన్లు అనంతపురంలో ఎక్కువ ఉంటాయి కదా. ఆహా, ఇలాంటి ఫ్యాన్ ఉంటే అనంతపురం కాదా? ఓకే ఓకే, ఇది మధ్యప్రదేశా? ఓకేనండి, ఓకే, thank you. Start అయిపోయిందండి రాజస్థాన్ సంస్కృతి అయితే స్టార్ట్ అయిపోయింది. ఒంటెలు చూడండి, నాకు లెఫ్ట్ సైడ్ ఒంటెలు, గొర్రెలు, అబ్బబ్బా సాంప్రదాయం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎప్పుడా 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 అనుకుంటా పద్దెనిమిది వందలు కొట్టాం, ఇంకో రెండు వందలు కొడితే రెండు వేల కిలోమీటర్లు. ఒంటికి ఇలా పామేసి వచ్చేస్తే చాలన్నమాట. ఒంటి మన ఊరు తెచ్చినప్పుడు పావడం కాదు, మనము ఒంటి ఊరు వెళ్ళి పావడం అనమాట. ఫ్రెండ్స్, మనందరికీ తెలియని విషయం ఏంటంటే తెలుగులో ఫస్ట్ రాజస్థాన్ వెళ్ళి జైపూర్ని ఎక్స్ప్లోర్ చేసిన వ్యక్తి మన సందీప్ గారు, మన ఎదుర్కొన్నారు కదా, తెలుగు ట్రావెల్ బ్లాగర్ గారు. అయితే ఆ వీడియోలు అప్పట్లో ఈయన ఏ విధంగా ఎక్స్ప్లోర్ చేస్తారు ఇదంతా కూడా మీకు చిన్న క్లిప్ అయితే వేయడానికి నేను ప్లాన్ చేస్తాను ఈ వీడియోస్లో. సో ఇప్పుడైతే మనం రాజస్థాన్ బార్డర్కి అయితే దగ్గరలో ఉన్నాం. వివిధ రకాలైనటువంటి సంస్కృతులు ఇవన్నీ కూడా నెలకొన్నటువంటి రాష్ట్రం, భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రం రాజస్థాన్.
తూర్పు నుంచి పడమరకి వచ్చేసాం. ఓకే, ఇంకో త్రీ కిలోమీటర్స్లో రాజస్థాన్ బోర్డర్. ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ అప్డేట్ చేస్తుంటాను మేము ఎక్కడున్నాము ఏంటి అనేది. సో మీరైతే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. Neelu arts official is my Instagram I D. Journey మనమైతే ఇప్పుడు బార్డర్లోకి ఎంటర్ అయిపోయినాం. చూసారు కదా, వా వ్యూ పాయింట్ చూడండి, వ్యూ పాయింట్. ఈ మధ్యప్రదేశ్ కానీ రాజస్థాన్ కానీ వచ్చేటప్పుడు నేను ఒకటి అబ్జర్వ్ చేశాను ఏంటంటే, ఈ రెండు స్టేట్స్ మహారాష్ట్ర నుంచి మధ్యప్రదేశ్ వచ్చేటప్పుడు ఇలాంటి ఘాట్ సెక్షనే చూశాను. మధ్యప్రదేశ్ నుంచి రాజస్థాన్ వచ్చేటప్పుడు కూడా ఇదిగో ఇలాంటి ఘాట్ సెక్షన్ అయితే మనకి తారసపడింది. మన బండి మొత్తానికి రాజస్థాన్ అడుగు పెట్టేసింది. రవితేజ గారు అయితే కారు నడపడంలో ఎక్స్పర్ట్ అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎలాంటి నైట్ అయినా, ఎలాంటి సిటీ అయినా, ఎంత ట్రాఫిక్ అయినా సరే కారుకి చిన్న గీత పడకుండా నడపగలిగే సత్తా ఆయనకు ఉందన్నమాట. రాత్రి మమ్మల్ని అతనే గైడ్ చేశాడు. మొత్తానికైతే రాజస్థాన్ వచ్చేసాం కదా. సో ఇక్కడ చూడండి, అరవై డెబ్బై ఏళ్ళ పైబడిన వాళ్ళు కూడా ఎంత హాయిగా రోడ్డు మీద ముడుకుల నొప్పులు లేకుండా నడిచి వెళ్ళిపోతున్నారు. చాలా హెల్తీగా కనిపిస్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ వీళ్ళ డ్రెస్ కోడ్ కానీ, నెక్స్ట్ కుర్రాళ్ళు అయితే మాత్రం బలు చెదగూడేస్తున్నారండి ఇక్కడ. హెచ్ఎఫ్ డీలక్స్ కూడా హయాబోసా రేంజ్లో తోలుతున్నారు అనమాట. ఇంకా మధ్యప్రదేశ్లో చాలా వింతలు విడ్డూరాలు మీరు చూశారు నా ప్రీవియస్ వ్లాగ్స్లో. మరి రాజస్థాన్లో అలాంటి బైకులు, అలాంటి నడపడాలు మరి మీరు ఎన్ని వింతలు చూడాలో మనకు అర్థం కాదు. అండ్ నేను ఇంకోటి బాగా అబ్జర్వ్ చేస్తాను, మధ్యప్రదేశ్లో బుల్లెట్లు అయితే నాకు ఎక్కువ కనిపించలేదన్నమాట. శ్రీకాకుళం జిల్లాలో కనిపించిన బుల్లెట్లు నేను ఇంకెక్కడ ఇంకెక్కడా చూడలేదు. ఇరవై నాలుగు వేలు అమ్ముడవుతున్నాయట ఇండియాలో ప్రతి నెల కూడా బుల్లెట్లు. అందులో నాకు తెలిసి ఒక ఆరేడు వేలు శ్రీకాకుళంలోనే అమ్మేస్తాను అనుకుంటున్నాను వా ఓవరాల్గా. నెక్స్ట్ రాజస్థాన్లో బుల్లెట్లు అయితే ఎక్కువ కనిపించాలి, కానీ ఇక్కడ హెచ్ఎఫ్ డీలక్స్, స్ప్లెండర్ ప్లస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. హీరోదే పెద్దపేటలాగా ఉందన్నమాట ఇక్కడ. ప్రియా టోల్ గేట్ చాలా వింతగా ఉంది ఇక్కడ. అయ్యి రాత్రిపూట మాత్రం ఇలాంటి ఏరియాల్లో మనం ట్రావెల్ చేయడం అంత సేఫ్ కాదు. చూసారు కదా, కనుచూపు మేరలో ఎవ్వడు లేడనమాట. ట్యాంక్ మీద ఒకటి కొట్టు అట్లా లాక్కి వెళ్ళిపోతే మరి ఇంకెవడు మనం దిక్కు కూడా చూసినటువంటి పరిస్థితి అయితే లేదు. రాత్రిపూట ఇలాంటి ఏరియాలో ప్రయాణం అయితే చేయకూడదు.
ఈ రివర్ ఏంటనేది తెలియదు కానీ చాలా విస్తీర్ణం కలిగినటువంటి రివర్లా ఉంది. అంటే పెద్ద సరస్సులా ఉందన్నమాట ఇది. చూసారు కదా, అటువైపు ఆ చివరికి మంచు వచ్చేసి ఏం కనిపించట్లేదు కానీ మొత్తం చాలా వెడల్పాటి రివర్ అనమాట ఇది రాజస్థాన్లో. ఒకవేళ ఎవరికైనా సరే ఈ రివర్ పేరు తెలుసుంటే కామెంట్ చేయండి, లేదంటే మేమైనా తెలుసుకొని ఇక్కడ పైన అయితే వేస్తాం. లొకేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. బ్రిడ్జ్ బాగా స్ట్రాంగ్గా కట్టారు ఇక్కడ. రాజస్థాన్ వచ్చినాకైతే ఫస్ట్ ఫుడ్ అనమాట ఇది. చెరుకు రసంతో స్టార్ట్ చేద్దాం. ఐస్ లేకుండా చెరుకు రసం అయితే తాగుదాం, బాడీ కూల్ అవుద్ది. ఓకే, ఐసే నా non ice, ice or non ice తీన్ ఐస్ డాల్నా ఐస్ డాల్నా నై ఐస్ ఐస్ క్యూబ్స్ డాల్నా నై.
नींबू।
నింబు చెరుకు రసం, నింబు షుగర్ కేన్ రసం. एक ये वाटर वाटर का नाम क्या है?
वाटर का नाम तो ये माही डैम का पानी है। माही डैम का पानी। माही डैम।
ओहो, माही डैम, ओके.
మాహేడంక పని
రాజస్థాన్ ఎంటర్ అవగానే రవితేజ గారి కార్ అయితే కొంచెం ట్రబుల్ ఇవ్వడం వల్ల ఆయన ఏంటంటే ఇదిగో ఇలా ఇలాంటి వెహికల్లో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్తారనమాట.
ఈ విధంగా. It's not public transport yeah.
మధ్య మధ్యలో చెరుకు రసం కూడా అమ్ముకొని వెళ్తుంటారు, అంతేనండి మీరు?
అంతే అంతే, అలాగే వెళ్ళాలి మరి.
అంతేనా? ఓకే. గ్లాస్ ఎంత?
గ్లాసా ఐదు వందల యాభై, చాలా చీప్ మరి.
ఓ నాయన, ఐదు వందల యాభై.
మీరు హై- ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చారు, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత అంత ఆ మాత్రం కాస్ట్ చెప్పకపోతే బాగోదు కదా.
ఓకే. మొత్తానికి స్టీరింగ్ ఉండాలంటావు నీ చేతిలో, ఏదైనా పర్లేదు.
స్టీరింగ్ ఉండాలి ఎక్కడికి వెళ్ళినా, ఎ- ఎక్కడికి వెళ్ళినా కూడా స్టీరింగ్ అయితే మన చేతిలోనే ఉండాలి.
అది ఇది రోడ్డు వెళ్ళి గడ్డి కుప్పలు ఇవన్నీ లాక్కి వెళ్ళిపోతాం అనమాట.
చూడండి ఎలాగుందో, ఖచ్చితంగా స్టీరింగ్ అయితే ఉండాలి. ఆ, ఏ- ఏదైనా కానివ్వండి, స్టీరింగ్ అయితే ఉండాలి.
Mahi river dam, Mahi reservoir అనుకోవచ్చు ఇది. అంటే వాటర్ని రిజర్వ్ చేసింది. సో మాహీ రిజర్వాయర్కి అయితే బాయ్ బాయ్. చాలా బాగా నచ్చింది నాకు ఇది. రాజస్థాన్లో టోల్ గేట్స్ అన్నీ కూడా ఈ విధంగానే ఉన్నాయి. చూసారు కదా టోల్ గేటు. ఇంతకుముందు మనకి ఇది ఒకటి కనిపించింది, ఇప్పుడు అగైన్ మరలా. ఏ తెలంగాణ స్టేట్ బైకే, ఆంధ్ర, యా ఆంధ్ర, ये ये वाला आंध्रा है,
और आपके आगे घूमने जा रहे हो क्या?
राजस्थान, ये उदयपुर, उदयपुर जाएगा साइड से खेलने।
राजस्थान तो है ही। क्या करने जा रहे हो? ऐसे ही?
हाँ, यूट्यूब में वीडियोस बना सकते हैं, ये
अच्छा, वीडियो बना इससे यूट्यूब पे।
यूट्यूब में वीडियोस बन बनाए।
जैसे जैसे किलो पे वो जाते हैं वो वीडियो बनाते हैं वही ना।
हाँ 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 हाँ।
जो साइट का वीडियो बनाया, यूट्यूब में अपलोड किया।
यूट्यूब पे फिर बताते हो आप।
हाँ, ये गेट क्या है?
साई मंदिर है, साई मंदिर है,
हाँ, ओ साई मंदिर है।
ये फेमस है यहाँ का साई मंदिर।
ఓకే, నేను ఇన్నాళ్ళు యూట్యూబ్లో most selling bikes most selling bikes అని వీడియో చేసినప్పుడు స్ప్లెండర్ ప్లస్ రెండు లక్షల యాభై వేలు బళ్ళు నెలకు అమ్ముతున్నారు అన్నారు కదా, అది ఎక్కడ ఎక్కువ అమ్ముతున్నారంటే రాజస్థాన్లోనే కనబడుతుంది. ఇదిగోండి, అదొక స్ప్లెండర్, అదొక స్ప్లెండర్, అదొక స్ప్లెండర్, ఇది స్ప్లెండరే, ఇది స్ప్లెండరే, ఇగో ఇది ప్యాషను. హీరో బళ్ళు తప్పితే మరి వేరే బళ్ళు కనిపించట్లేదు. అదిగో అది స్ప్లెండర్, హెచ్ఎఫ్ డీలక్స్ స్ప్లెండర్ చూసారు, అది స్ప్లెండర్, అది స్ప్లెండర్, అది స్ప్లెండర్, ఇది స్ప్లెండర్, అది హెచ్ఎఫ్ డీలక్స్. అదే మన ఆంధ్రాలో అయితే అది బుల్లెట్, అది బుల్లెట్, అది బుల్లెట్, అది బుల్లెట్. అమ్మో నాయనో, ఇదిగో గ్లోబల్ మోటార్స్ అట. మొత్తం మొత్తం హీరో బైక్లే కనబడుతున్నాయి ఇక్కడ. ఇదిగో ఇది హెచ్ఎఫ్ డీలక్స్, అది హెచ్ఎఫ్ డీలక్స్, ఆ మీద ఉంది హెచ్ఎఫ్ డీలక్స్. చూడండి హెచ్ఎఫ్ డీలక్స్ బుల్లెట్ ఒకటి కనబడింది ఫస్ట్ బోని. అది కదా అది సమోసా మనిషి ఒక్కొక్కటి తిందుము, ఓకేనా? ఒక సమోసా ఎగ్ కర్రీ తిన్నాం అనమాట. ఎగ్ కర్రీ అంటే గ్రేవీ మొత్తం కూడా ఉట్టి వాటర్ లాగే ఉంది. సో బాయిల్డ్ ఎగ్ కూడా తిన్నాము. బిల్లు మాత్రం గట్టిగా వేసాడు, మూడు వందల ముప్పై వేసాడు అనమాట. ఇది ఏంటంటే గూగుల్ మ్యాప్ మెయిన్ రోడ్డు కాకుండా ఇలాంటి రోడ్లన్నీ తిప్పుతుంది అనమాట. ఈ రోడ్డు మొత్తం ప్యాచీలు చూడండి. ఒకప్పుడు రోజుల్లో స్కూల్ పిల్లలు నెక్కర ఎలాగ ఉండేదో ఇప్పుడు ఇది అలాగ ఉంది ఈ రోడ్డు. ఒక నలభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాము. నా ఎదురుగా చూసారు కదా సన్సెట్ అయితే అవుతుంది. సో మీకు ఒకటే చెప్తా, నేను శ్రీకాకుళం నుంచి రాజస్థాన్ వచ్చా, అంటే తూర్పు నుంచి పడమరకు వచ్చా. సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు, పడమరన అస్తమిస్తాడు. కాబట్టి ఇక్కడ సూర్యుడు అస్తమించడం అనేది ఫేమస్ థింగ్ అనమాట. వీసా పాస్పోర్ట్ లేకుండా ప్రతిరోజు ఫారెన్ వెళ్ళేవాడు ఎవరు చెప్పండి? సూర్యుడు. రాజస్థాన్ చలి అయితే ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. మేము ఎప్పుడా ఎప్పుడా అనుకున్న ఉదయ్పూర్ అయితే రీచ్ అయిపోయినాం. మధ్యప్రదేశ్ కా దాటిపోయి వచ్చేసాం. రాజస్థాన్లో ఉదయ్పూర్కి అయితే ఎంటర్ అయిపోయినాం. సో మేము ఉండాల్సిన స్టేకి అయితే ఇంకాస్త దూరంలో ఉన్నాం. చూసారు కదా, ఇక్కడ మొత్తం ప్రతి బిల్డింగ్ కూడా లైట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ షాపుల్లో చెప్పులు, బ్యాగులు ఇవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉన్నాయి. చూసారు కదా పురాతనమైనటువంటి కట్టడాలు.
సందీప్ గారు అయితే మమ్మల్ని బాగా లీడ్ చేశారు, ఇక్కడ వరకే తీసుకొని వచ్చారు. ఈరోజు ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ మా జర్నీ అయితే అయింది. సో వెనిస్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అనమాట. చుట్టూ లేక్స్ మధ్యన అయితే ఈ టౌన్ ఉంటుంది. సో ఈ ఉదయ్పూర్ జిల్లా అనమాట ఇది రాజస్థాన్లో. చూసారు కదా బిల్డింగ్లు, ఆర్కిటెక్చర్ కానీ గల్లీ గల్లీలో కూడా సూపర్ ఉంది. आप क्या आप क्या चाहिए क्या चाहिए? चैनल का नाम नीलू आर्ट्स। कल आएगा आप आप, आप दो लोगों कल आएगा वीडियो में। हाय बोलो। ये तेलुगु ट्रैवल ब्लॉगर है। आप यूट्यूब चैनल देख रहे हैं? हाँ ओके। बच्चा लड़का, यू बच्चा लड़का है। ఫ్రెండ్స్ ఫైనల్గా రెట్రో క్రేఫ్ అయితే మేము సో స్టే చేయాల్సిన ప్లేస్ ఇదే అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఉదయ్పూర్లో మేము చేరాల్సిన రూమ్కి అయితే ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఎక్కడితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నీలు ఆర్ట్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం, thank you.